మీరు కడతామన్నా ఓపుకుంటే శ్రీనిధి లోన్ కూడా ఇస్తారు. కానీ గ్రూప్ అందరికి ఇచ్చారు. అది పది మంది అంటే పది మందికి ఇవ్వరు. గ్రూపులో ఒక నలుగురికి నలుగురికి రెండు లక్షల దాకా ఇస్తారు. నాలుగు యాభై వేలు రెండు లక్షలు మీకు ఒకవేళ, ఎందుకంటే మా ధర్మం మేము చెప్పాలా, ఏ మీరు తీసుకుంటారో లేదో తర్వాత, కానీ మా ధర్మం మేము తెలియజేయాలి. ఎందుకంటే రేపు పొద్దున ఎవరైనా వచ్చి శ్రీనిధి లోన్ అంటే మీకు తెలిసి అంటే మాకు తెలియదు అంటే మాకు ఎప్పుడు చెప్పలేదు, సీసీ చెప్పలేదు, మా VOA చెప్పలేదు అంటారు మీరు. కాబట్టి మా ధర్మం తెలియజేయాలి. అయితే దానికి సక్రమంగా కట్టుకొని వెళ్తే దానికి రూపాయి కావాలి వడ్డీ పడుతుంది. ఏ కరెక్ట్ కట్టుకొని వెళ్తే. కాబట్టి ఒకవేళ మీరు ఎవరైనా కట్టుకుంటామంటే తీసుకుంటామంటే దానికి సమృద్ధి పొదుపు ఏడు వేల రెండు వందల రూపాయలు కట్టాలి.
సమృద్ధి
నెల కాదు, ఒకసారి ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు రెండు వందలు ఏడు వేల రెండు వందలు సమృద్ధి పొదుపు కడితే అప్పుడు మనకి లోన్ ఇస్తారు.
నెలకు కాదు, ఒకసారే కొట్టాలి.
ఆ లోన్ ఇచ్చిన తర్వాత ఇది కట్టేసిన తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత మా మేము కట్టినట్టు సమృద్ధి పొదుపు మాకు ఇచ్చేయండి, మళ్ళీ ఎప్పుడు కూడా మేము ఆ శ్రీనిధి లోన్ తీసుకోమంటే కనుక అది ఇస్తారు. లేదంటే మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా తీసుకుంటామంటే మీరు మళ్ళీ తీసుకోవచ్చు, మళ్ళీ కట్టని అవసరం లేదు, ఇంకోసారి మళ్ళీ కట్టని అవసరం లేదు.
లేదంటే మళ్ళీ మళ్ళీ తీసుకోవచ్చు, మళ్ళీ తీసుకోవచ్చు. క్లోజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకోవచ్చు, వెంటనే తీసుకోవచ్చు. అది ఒక్కసారే కట్టాలి అది.
అది అర్థమైందమ్మా?
అంటే మనం మన అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి అదనమాట.
అది
ఆ రిటర్న్ మళ్ళీ మనకి ఇస్తారు కావాలంటే
అది టిఎస్పి లోన్ అయితే అది ట్రైబల్ సప్లాన్, అది ఇప్పుడు ప్రజెంట్ వేరే దాని కాదు కానీ ఆటో ద్వారా ఇస్తారు.
ఆటో ద్వారా.
మరి టిఎస్పి లోన్లో మనకి సుమారు ఎంత ఉండేది ఇక్కడ, ఒక ఐదు లక్షల దాకా ఉండేది.
అవును,
కానీ మొత్తానికి క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది.
ఒక్క ఎవరో ఒక్కలే ఉన్నారు ఇక్కడ నేరు బెల్ల సొన్నుడు ఒకటి కట్టేస్తే మొత్తం క్లియర్ అయిపోతుంది.
నేరేడుపల్లి మొత్తం వివో మొత్తానికి ఏ లోన్లు లేవు.
ఏ
ఇప్పుడు వాళ్ళు పెడుతున్నాం అది అది మనం
అది అందుకాబట్టి ఇక్కడ ఆటో ఇస్తామంటున్నారు మరి.
అది మీరు లోన్ తీసుకుంటే వివోకి ఆదాయం కూడా వస్తుంది, వివోకి కూడా ఒక పేరు ఉంటుంది.
గ్రూప్లా ఇప్పుడంతే, ఇప్పుడు మీ ఇంతే, ఇప్పుడు ఇప్పుడు లేదంటే రేపు
ఎంఎ బ్యాంక్ లోన్లు కాదు కానీ ఎంఎస్ నుంచి తీసుకుంటే వివోకి ఆదాయం ఉంటుంది ఇప్పుడు. అది మీరు బ్యాంక్ లోన్ మీద ఇదవుతున్నారు కానీ మీకు.
అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ పేరు మీద ఎల్ఎల్ఆర్ తీసుకోవాలి, ఎల్ఎల్ఆర్ తీసుకోవాలి, ration card, Aadhaar Aadhaar card, PAN card, K certificate మీ పేరు మీద ఇస్తే ఏంటమ్మా? లేదు ఇక్కడ హుకుంపేటకి ఇస్తారు.